తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి Venkateswara Swamy ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మన కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
చూశారుగా, ఈ నవ్వు వెనక ఎంతటి మహాపాపం దాగి ఉందో చూడండి. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటే, ఆ దేవుడి ప్రసాదం అపవిత్రమైందని ప్రపంచమంతా ఘోషిస్తుంటే మాజీ మంత్రి రోజా గారు మాత్రం సిగ్గు లేకుండా నవ్వుతూ మాట్లాడుతున్నారు. DevudithoPettukunnam, ఏ సైడ్ నుంచి ఏం జరుగుతుందో అని భయం వేస్తోంది అంటూ ఆవిడ నవ్వుతుంటే భక్తుల రక్తం మరుగుతోంది.
తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి Venkateswara Swamy ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మన కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
తప్పు చేశామని లోపల తెలుసు, దేవుడు ఏ శిక్ష వేస్తాడో అని భయం ఉంది, కానీ బయటకి మాత్రం మేకపోతు గాంభీర్యం. రోజా గారు, మీ నవ్వుతున్న ఆ నవ్వు మీ నిర్లక్ష్యానికి పరాకాష్ట. భక్తుల ఆరోగ్యంతో అపవిత్రమైన లడ్డూ ప్రసాదంతో చెలగాటమాడటం మీకు ఒక జోక్లా కనిపిస్తోందా? మీ అపవిత్ర పాలనలో జరిగిన పాపాలు ఒక్కొక్కటిగా బయటపడుతుంటే పశ్చాత్తాపం చెందాల్సింది పోయి ఇంత వెటకారమా?
తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి Venkateswara Swamy ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మన కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
ఇక మాజీ మంత్రి Jogi Ramesh గారి ఆవేదన చూడండి. ఆయన బాధ అంతా ప్రజలకు అన్యాయం జరిగిందనో దేవుడికి అపచారం జరిగిందనో కాదు, నేషనల్ మీడియాలో కవర్ అయిపోయింది, రాజ్యసభలో కూడా దీనిపై మాట్లాడుతున్నారని ఆయన తెగ హైరానా పడిపోతున్నారు. అంటే మీ పాపం ఊరు వాడ దాటి దేశమంతా పాకిందని భయం పట్టుకుంది. తప్పు చేశామని భయం కాదు, దొరికిపోయామనే భయం మీ మాటలో స్పష్టంగా కనిపిస్తోంది.
తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి Venkateswara Swamy ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మన కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
జనాలు అమాయకులు అనుకుంటున్నారేమో, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. దేవుడిని నమ్మే ప్రతి హిందువు గుండె రగులుతోంది. అధికారం ఉన్నప్పుడు అడ్డు అదుపు లేకుండా వ్యవహరించి ఇప్పుడు ఏ సైడ్ నుంచి ఏం జరుగుతుందో అని వణుకుతున్నారంటే అది ఆ వెంకన్న వేట మొదలైందనడానికి నిదర్శనం. మీ నవ్వులు, మీ వెటకారాలు కాలగర్భంలో కలిసిపోయే రోజు దగ్గరలోనే ఉంది.
తప్పు చేశాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి Venkateswara Swamy ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మన కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
రాజకీయం చేయండి, కానీ దేవుడితో కాదు. అధికారం శాశ్వతం కాదు, కానీ మీరు చేసిన దైవద్రోహం చరిత్రలో శాశ్వతంగా ఉండిపోతుంది. రోజా గారు, మీ నవ్వు ప్రజల మనోభావాలను అవమానించడమే. మీలాంటి నేతలకు ప్రజలే బుద్ధి చెప్తారు. ఈ వీడియో చూస్తున్న మిత్రులారా, సిగ్గు లేకుండా నవ్వుతూ దైవద్రోహాన్ని ఒప్పుకున్న వీరి తీరుపై మీ స్పందన ఏంటి? కామెంట్ చేయండి. ఈ నిజాన్ని అందరికీ షేర్ చేయండి.